లోపలికి వెళ్ళ లైవ్
లోపలికి ఎవరు వద్దని చెప్పాడు ఆయన కొంచెం పని. కేకలే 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 కేకలేదు.
సరే ప్రియ దేవుని జనాంగమా, ఆ, సో పాలకొల్లులో సభ జరుగుతున్నప్పుడు పాస్టర్సే వచ్చి మరి అడ్డుకించారు. సో కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మరి వాళ్ళు రాత్రికి రాత్రికి ఫోన్ చేసి మరి మీరు క్యాన్సిల్ చేసుకుంటారా లేదా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడడం, లోపలికి వచ్చినటువంటి వాలంటీర్స్ ని మరి బెదిరించి బయటికి పంపడము, ఇదంతా కూడా చాలా ఈ బాబు పెడుతున్నాడు మీటింగ్. సో ఈ మీటింగ్ ఎట్టి పరిస్థితులు ఆపాలని చెప్పేసి వాళ్ళు చేస్తా ఉన్నారు. నేను చెప్పాను వాళ్ళకి, ఇక్కడ చిక్క మిస్సాక్ గారు పెడుతున్నారు, అంజురపు చెట్టు వాళ్ళు పెడుతున్నారు, డానియల్ గారు డానియల్ గారు పెడుతున్నారు. మరి నేనేంటి అంటే మరి నన్ను వాళ్ళు నువ్వు వేరే ప్రాంతం అన్నట్టుగా మాట్లాడారు. నాకు అదే చాలా బాధ అనిపించింది. కనుక ప్రాంత విభేదాలు ఉండి ఏ విధంగా పరిచర్య చేయగలుగుతాం అనేది నాకు చాలా బాధ అనిపించింది. కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ భారభరితమైనటువంటి పరిచర్య కోసం ప్రార్థన చేయండి. సేవకులు ఎవరి మీద ఫైట్ చేయాలి? మందిరాలు కూలగొడుతున్నారు, వారి మీద ఫైట్ చేయాలి. సేవకుల మీద దాడి జరుగుతుంది, వాళ్ళ మీద వారి మీద సేవ వారి మీద వారికి అండగా నిలబడాలి. కానీ ఒక సేవకుడు ఎక్కడి నుంచో వచ్చి మీటింగ్ ఒక నెలకొక రోజు పెట్టాలని ఒక ఆశతో ఉన్నప్పుడు వారిని అడ్డుకోవడం, నేనేం సంఘం కట్టడానికి వచ్చానా? పాలకొల్లు సంఘం కట్టుకోవడానికి రాలే కదా, సంఘం కట్టుకోవడానికి రాలేదు కదా. నేను సంఘం కట్టుకుందాము, పాలకొల్లులో మందిరం స్టార్ట్ చేద్దామని వచ్చానా? రాలేదు కదా. ఎందుకు అంటే పరిచర్య భారంతో ఈ తమ్ముడు నన్ను ఆహ్వానించాడు, నేను వచ్చాను. సో ఇక్కడ అనేక మంది సేవకులు పెడుతున్నారు, కానీ నేను ఫస్ట్ టైం పెట్టడానికి వచ్చినప్పుడు మిడ్ నైట్ వచ్చి ఒక రౌడీలలాగా చిన్న చిన్న పిల్లల్ని బెదిరిస్తూ ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు. లోపల పడుకున్న పిల్లల్ని తీసుకొచ్చి ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద తీసుకొచ్చి పడుకోబెట్టారు. సార్ వీడియో అయితే ఒకసారి వీడియో.
చెప్పు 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 కంటిన్యూ చేయండి.
ఆలోచించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. క్రైస్తవ సమాజం ఐక్యత దేనికి కావాలి? ఈ రోజు అనేకమైన మందిరాలు కూలగొడుతున్నారు చూడండి. ఈ విధంగా ఫుట్పాత్ మీదకి నెట్టారు. మీరు ఉంటారా లేకపోతే చూడండి, ఫుట్పాత్ చిన్న చిన్న పిల్లల్ని అక్కడ పడుకున్న వాళ్ళని ఆ దౌర్జన్యంగా బయటికి పంపించడం జరిగింది. నేను మాకు ఒకవేళ ఒక త్రీ డేస్ ముందు, ఒక ఫోర్ డేస్ ముందు మాకు ఒకవేళ చెప్పినా మేము ఆఫ్ చేసే వాళ్ళం. ఇంత దౌర్జన్యంగా చంపుతాము నరుకుతాం అన్నట్టుగా మాట్లాడడం. ఇట్లా మాధవ్, అరే నాన్న ఇట్లా
అట్లా మొత్తం తగల పెడతాం, మీ అయ్యగారితో మీ అయ్యగారి సంగతి కూడా చూస్తాం మేము అని మాట్లాడుతున్నారు.
ఉండండి ఉండు ఒకసారి,
సరే క్లియర్ గా చెప్పు, ఏమని మాట్లాడుతున్నారు?
ఉండండి ఒకసారి.
ఇక్కడ నైట్ వచ్చినామన్న, నైట్ భోజనం చేస్తుంటే వచ్చి మొత్తం పడుకున్న వాళ్ళందరూ లేపి సామాన్ మొత్తం మెడబడి బయట తీసి బండ్ల చుట్టూ తిరిగి బండ్లు మొత్తం తలగ పెడతాం.
అలా పెట్ట.
ఇక్కడ ఉండదు, మీ అయ్యగారు వచ్చినా మీ అయ్యగారి సంగతి కూడా చూస్తాం, మొత్తం చెప్తామని నోటుకొచ్చి మాట్లాడుతున్నారు. వాడు గీడు అని మాట్లాడుతున్నారు.
అమ్మతేజ అనేటువంటి ఆయన కొత్తగూడెం తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడతానని, స్వస్థవరాలు తైలాభిషేకాలు పెడతానని ఆయన అనౌన్స్ చేయడం, సేవకులకి తెలియడం, వారు స్పందించి నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ హాల్ దగ్గరికి వచ్చి మంగళవారం మాట్లాడారు, నిన్న మాట్లాడారు, ఇవాళ కూడా ఇవాళ కూడా నిన్న కూడా ఇక్కడ అంతా సేవకులు ఉన్నారు. ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నారో. అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకే అమ్మ తేజ గారు ఫోను నెంబర్ దొరికింది. ఆయనకి ఫోన్లో, అయ్యా ఇది పరిస్థితి, ఇక్కడ స్వస్థవరాలు తైలాభిషేకాలు మీరు అనడం వల్ల గలిబిలి తప్ప ఏమీ లేదు, దయతో ఇక్కడ ఉన్నటువంటి సేవకులు సేవా పరిచర్య అంతా అద్భుతంగా జరుగుతుంది, మీరు కొత్తగా ఇక్కడికి వచ్చి పెట్టవలసినటువంటి అవసరం లేదని మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఆ ఇసాక్ గారు పెడుతున్నారు, అంజూరు చెట్టు ఆయన పెడుతున్నారు, ఈయన పెడుతున్నారు, ఆయన పెడుతున్నారు అన్నారు. సరే వారిని కూడా ఆఫ్ చేస్తామండి, మీరు మీ వల్ల ఏది ఇబ్బంది జరుగుతుందో వాళ్ళ వల్ల అదే ఇబ్బంది జరుగుతుంది, వారిని కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఇందాక అమ్మతేజ గారు మాట్లాడుతూ అతి కిరాతకంగా బయటికి గెంటేశారు, మమ్మల్ని కొడతామని బెదిరించారు అనే మాటలన్నీ కూడా వందకి రెండు వందల పర్సెంట్ అబద్ధాలు, అన్ని అబద్ధాలు. జనాల్ని ఆకర్షించడానికే, జనాల్ని కూడుగట్టుకోవడానికి చెప్పిన మాటలే తప్ప రాత్రి ఉన్నటువంటి సోదరులు చాలా మర్యాద పూర్వకంగా వారికి చెప్పారు, అబ్బాయి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకండి, మీ అమ్మతేజ గారితో మాట్లాడాం కనుక మీరు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయొద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కూడా కిరాతకంగా బయటికి గెంటేసి చంపేస్తాం కొట్టేస్తామని బెదిరించలేదు. రెండోది, మేము తెలంగాణలో నుంచి వచ్చామని విభేదాలు కలిగించి మా మీద ఇలాగా మాకు దిక్కులేదని ఇలా చేశారని వారు అనడం జరిగింది. అది కూడా రెండు వందల పర్సెంట్ అబద్ధం. వారికి ఇక్కడ ఉన్నటువంటి పాలకొల్లు మండలం, కోడూరు మండలం, యలమంచిలి మండలంలో ఉన్నటువంటి సేవకులందరూ వారి తరపున ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వారందరూ కలిసి వారితో ఫోన్తో మాట్లాడి ఫోన్లో వారికి విజ్ఞాపన చేశాం, అయ్యా మీరు పెట్టొద్దు, దయతో మా సేవకుల వేదన రోదన అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు అవసరం లేదనేటువంటిది చెప్పడం జరిగింది. అయినా మరలా మా ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గరికి పిలవడం, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, పోలీస్ స్టేషన్ దగ్గర విషయం చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈయన కేవలం జనాల్ని మభ్యపెట్టడానికి చెప్పేటువంటి మాటలు తప్ప అందులో వాస్తవాలు లేవని సంగతిని చాలా స్పష్టంగా మేము అందరికీ కూడా తెలియచేస్తున్నాం. అందరూ గమనించండి.